ఈ ప్రభుత్వ కూటమి ప్రభుత్వం ఫామ్ అయిన తర్వాత ప్రతి ఒక్క ఎమ్మెల్యేని, మినిస్టర్ని కూడా కలవడం జరిగింది. మా అభ్యర్థనతో మమ్మల్ని ఆ టెన్త్ క్లాస్ పోస్ట్ నుంచి మా విద్యార్హతకు తగ్గ ప్రమోషన్ ఛానల్ ఇవ్వండి, అలాగే అన్ని ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో మేము గ్రౌండ్ లెవెల్లో మేము సమాధానం చెప్పుకోలేకపోతున్నాము, వర్క్ ప్రెషర్ బాగా ఉంది, ఇలాంటి ఇంత వర్క్ బర్డెన్ ఉన్నప్పుడు ఒ- ఇప్పుడు అన్ని ఎనిమిది ఇంజనీరింగ్ అసిస్టెంట్ డిపార్ట్మెంట్లో మమ్మల్ని విలీనం చేయండి, అన్ని ఇంజనీరింగ్ శాఖల్లో మమ్మల్ని విలీనం చేయండి, one engineering assistant one department ఈ విధంగా చేయండి అని చెప్పేసి గవర్నమెంట్ కి అన్ని ప్రతిసారి అభ్యర్థన చేశామండి. గత ఫిబ్రవరిలో జరిగిన కౌన్సిల్ మీటింగ్ లో కూడా మేము చెప్పడం జరిగింది, మమ్మల్ని పిఆర్ కి కొంతమందిని అటాచ్ చేయండి, ఆర్డబ్ల్యూఎస్ కి కొంతమంది అటాచ్ చేయండి, అలాగే హౌసింగ్ కి కొంతమంది అటాచ్ చేయండి అని చెప్పేసి ఇలాగ అన్ని ఇంజనీరింగ్ శాఖల్లో మమ్మల్ని అటాచ్ చేయండి అని చెప్పేసి అభ్యర్థించడం జరిగింది. కానీ ఇప్పుడు దాకా మాకు జిఎస్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ నుంచి మాత్రం మాకు రేషనలైజేషన్ పరిధిలో ఎటువంటి ఇది చూపించలేదండి. మాకు ప్రమోషన్ ఛానల్ కూడా ఇది ఇలా ఉంటుందని చెప్పేసి మాకు చూపించలేదు. మాకు ఒక మీటింగ్ మినిట్స్ అయితే షేర్ చేశారు, కానీ ఒక మా ప్రమోషన్ ఇలా ఉంటుందని చెప్పేసి జియో మాత్రం ఇంకా రిలీజ్ అవ్వలేదు. దానికి పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ ఈఎన్సీ గారు ఎవరైతే ఉన్నారో వాళ్ళని చాలాసార్లు మేము అభ్యర్థించడం జరిగింది. కానీ ఇప్పుడు దాకా దాని మీద ఏ విధమైన యాక్షన్ తీసుకోలేదు సారు. సో మేము చాలా సార్లు అభ్యర్థించుకున్నాం, మా విద్యార్హత ప్రమోషన్ ఛానల్ ఇవ్వండి అని. సార్ మాత్రం మేము నలభై సార్లు వెళ్ళి రిప్రజెంటేషన్ ఇచ్చిన, గత కూటమి ప్రభుత్వం ఫామ్ అయిన కాడి నుంచి నలభై సార్లు వెళ్ళి రిప్రజెంటేషన్ ఇచ్చిన సార్ మా సార్ మాత్రం ఎటువంటి చలనం చూపించలేదు ఫైల్ మూమెంట్ లో. సో మేము అభ్యర్థించేది ఏంటంటే మాకు అన్ని ఉన్న ఇంజనీరింగ్ అన్ని అన్ని డిపార్ట్మెంట్లో మమ్మల్ని విలీనం చేయండి, అలాగే మాకు మా విద్యార్హత తగ్గ ప్రమోషన్ ఛానల్ ఇవ్వండి. ఇవి మేము ప- ప్రతి ఇంజనీరింగ్ అసిస్టెంట్ లబ్ధి లబ్ధి చేకూరే విధంగా త- తగు చర్యలు తీసుకోవాలని ప్రభుత్వానికి విన్నపం చేస్తా ఉన్నామండి. Thank you అండి.